ప్యాడ్లు తెస్తాను తమ్ముడు, మనోడు తెస్తావు అనుకుని నేను
అయ్యా చైర్మన్ సార్ని పిలుచుకుంటావా?
అన్నా ఏం లేదన్నా, ఒకటికి సార్ వాళ్ళు వస్తారు, మీరు క్లాప్స్ కొడతా ఉండాలి.
ఆఫీస్లో ఉన్నారంటగా.
కిరణ్ గారు
ఉంటారు.
అనుకుంటా సార్.
వెరీ గుడ్.
రాము మొన్న పని ఉంది.
రండి.
పల్నాడు కోఆర్డినేటర్ బాపట్ల గుంటూరు మూడు జిల్లా.
పల్నాడు బాపట్ల
ఇటు రండి. చిన్న చిన్న మంచి బౌలరు.
All the best, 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 all the best,
ఇలా సార్లకి ఇవ్వండి.
అట్లా తిరిగి ఇటు తిరిగి నాన్న, ఒక చైర్మన్ సార్కి చాలు.
Chairman sir
తిరిగి నువ్వు భాష సార్కి నాన్న, అట్లా తిరిగి ఉండండి అంతే.
అది
ఓకే చెప్పండి సార్కి ఎవరు చెప్తారనేది చెప్పండి.
toss win by Palnadu.
తీసుకుంటారా? తమ్ముడు ఇక్కడ
ఆయన తీసుకుంటున్నాడు. సరే. ఓహో డ్రెస్సా
లేదురా భీమనాయక్ సార్కి చెప్పావు డ్రెస్ అని ఇప్పి అన్న మంచిది.
ఏమైనా
ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఎదురు అపార్ట్మెంట్. క్లాప్స్ కొట్టాలి మీరందరూ అనుకున్నాను, క్లాప్స్ కొట్టాలా.
అది.
అయ్యా బాల్ కనిపించకూడదు. ఆహా, క్యాచ్, గుడ్ క్యాచ్. ఎవరు? 6 కొట్టు. 4.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ క్రికెట్ టోర్నీ ఏదో అంటారు కదా, అండర్ ఏదో, అది తీస్తాం.
రే చెయ్యొత్తది ఎంపైర్కి, రే ఎంపైర్ చెయ్యొత్తండి రా.
ఏందన్నా అంతే ఇంకా.
చిన్నగా వేసుకోండి. రెండో ఓవర్ ఎట్రా పక్కన
బౌలర్ నేమ్ అడుగు.
50 బాల్స్ అసోసియేషన్ స్టేట్ చైర్మన్గా కె శివకోటి రెడ్డి, అంటే నేను అపెక్స్ హై స్కూల్ కరస్పాండెంట్, నన్ను ఎన్నిక చేసినందుకు స్టేట్ అసోసియేషన్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే స్టేట్ గౌరవ అధ్యక్షులు శ్రీ దాది ఆంజనేయులు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే స్టేట్ డిజిటల్ డైరెక్టర్గా ఏఓ అపెక్స్ స్కూల్ ఏఓ బాషా గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే డిస్టిక్ సెక్రటరీ కిరణ్ గారు, అలాగే స్టేట్ సెక్రటరీ ఆనంద్ గారు ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో 12, 13, 14 Under 19, under 17, under 14 state level కాంపిటీషన్ని మనకి చాలా చరిత్ర ఉన్నటువంటి గ్రౌండ్ మన ప్రకాశం జిల్లాలోని ఒంగోలు నందు శర్మ కాలేజ్ గ్రౌండ్. ఈ గ్రౌండ్కి చాలా ప్రత్యేకత ఉంది. ఇండియాలో దాదాపు చాలామంది ప్లేయర్స్ ఈ గ్రౌండ్లో రంజీ మ్యాచెస్ ఆడి ఇండియాకి సెలెక్ట్ అయి ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఆడబోయే ప్రతి ప్లేయర్కి కూడా మంచి స్థాయికి వెళ్ళే చరిత్ర ఈ గ్రౌండ్కు ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడ ఆడిన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తున్నారు. అలాంటి ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ గ్రౌండ్ యొక్క కీర్తి ప్రతిష్టల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్క ప్లేయరు కూడా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు 12వ తారీఖు ఓపెనింగ్ సెరమనీ, అలాగే 14వ తారీఖు క్లోజింగ్ సెరమనీ ఉంటుంది. ఆ రోజు విజేతలకి అవార్డ్స్, అలాగే బెస్ట్ ప్లేయర్స్, అలాగే మ్యాన్ ఆఫ్ the match, అలా అవార్డ్స్ అన్నీ కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి చక్కటి వేడుకల్ని మన ఒంగోలు నడిబొడ్డు అయినటువంటి మన శర్మ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన ప్లేయర్స్కి అందరికీ కూడా ఆల్ the best. అలాగే మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Today is one of the auspicious day in the cricket. 50 Ball Cricket Association have to be selected as Andhra Pradesh State Chairman Shri K. Shivakoti Reddy Garu, who is worked as a Apex Group of Schools Director, and also another important personality that the 50 Ball Cricket Association have to be selected is the Dean of Harshini Degree and PG Colleges, Sri D. Anjaneyulu Garu, and also myself, they elected as a technical director for the 50 Ball Cricket Association. My heartful thanks to the whole team behind of this, especially the teams which were came here. The ground has very importance because of so many number of players. They have to be selected in the international wise, like Shreyas Iyer, Mohammad Kaif, and Sarfaraz Khan. They all played here, and also so many number of wicket keepers like MSK Prasad and others have to be played on this pitch. That this pitch was given by association is very good. First of all, I congratulate our chairman and honorable president sir to select Sharma College Stadium as one of the historical stadium in Prakasam district to the students those who are arrival here. Thank you for giving this opportunity by media. Thank you. Thank you a lot.
ఈరోజు 50 బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన ఒంగోలు హెడ్ క్వార్టర్స్ అయినటువంటి శర్మ కాలేజీ గ్రౌండ్లో వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకు ఆటల పోటీలు జరగడం అనేది చాలా ఆనందకర విషయం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే 50 బాల్ అసోసియేషన్కి చైర్మన్గా అపెక్స్ హై స్కూల్ అధినేత శివకోటి రెడ్డి సార్ కానీ, అలాగే అర్షిని కాలేజీ డీను ఆంజనేయులు సార్, అలాగే టెక్నికల్ భాష సార్ కానీ, వీళ్ళ అందరూ అనేది ఒక మంచి టీము. అలాంటి టీంలో నన్ను కూడా ఒక జిల్లా సభ్యుడిగా ఎన్నుకున్నందుకు స్టేట్ సెక్రటరీ ఆనంద్ బాబు గారికి, అలాగే గౌరవనీయులు ఆంజనేయులు సార్ గారికి, అలాగే అపెక్స్ అధినేత శివకోటి రెడ్డి సార్ గారికి, అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ భాషా సార్ గారికి, అలాగే ఆ మిత్రులు వినోద్, డావిడ్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ శర్మ కాలేజీ చరిత్రని శివకోటి రెడ్డి సార్ అయినా భాషా సార్ అయినా చాలా చక్కగా చెప్పారు. అంత ఘనతమైన ఈ గ్రౌండ్లో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మున్ముందు రోజుల్లో ఇంకా మంచి ఆటగాళ్ళుగా పేరు తెచ్చుకొని ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you very much.